అంటే మీ వీడియోస్‌లో మేము చాలా చూసిన వాటిలో మీరు నిజానికి క్రైస్తవ మతం నుంచి వచ్చారు.
అవును.
క్రైస్తవ మతం నుంచి వచ్చి మీరు ఆ వీడియోస్‌లో కూడా నేను చర్చ్‌కి వెళ్ళాను అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే మీ వీడియోల ద్వారా క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేయాలని చూస్తున్నారా?
యాక్చువల్లీ నా కాజ్ ఏంటి అనేది కంప్లీట్గా చాలామందికి ఒక నిమిషం వీడియోలో అది అర్థం కాదు. నా డైలీ లైఫ్ని చూసే వాళ్ళకి అది కంప్లీట్గా అర్థమవుతుంది. ఎందుకంటే <clears throat> ఈ జర్నీ స్టార్ట్ అవ్వడానికి ఆ క్రైస్తవ మత ప్రభావం, అంటే ప్రజలందరూ మత కోణంలో చూస్తున్నారు కాబట్టి మతమని నేను చెప్తూ ఉన్నాను, కానీ క్రైస్తవ్యం యొక్క ప్రభావం పూర్తిగా ఉందండి. ఎందుకంటే నేను బైబిల్ చదువుతున్నప్పుడు చాలా సందర్భాల్లో చాలా మాటలు నన్ను ఇన్స్పైర్ చేశాయి. అందులో కొన్ని మాటలు ఏంటంటే, దేశంలో భేదాలు ఉండక మానరు, ఆవశ్యకంగా నీ గుప్పెలను విప్పు అనే మాట ఒకటి, నిజమైన ఉపవాసం అంటే ఆకలితో ఉండే వారికి ఆహారం పెట్టడమే అనేటువంటి మాటలు నన్ను చాలా ఇన్స్పైర్ చేశాయి. అంటే మనం కలిగి ఉన్న దాన్ని బట్టి పెట్టడం అది నిజంగా ఒక బ్లెస్సింగ్ అనే చెప్పాలి.
అంటే మనుషులు చేసే సహాయానికి దేవుడి పేరు పెట్టుకుంటున్నారా మీరు?
అంటే చెప్తున్నాను కదండి, నన్ను మనుషులు ఎవరు కూడా నన్ను బలపరచలేదు, మనుషులు ఎవరు కూడా నన్ను అంటే ఇన్స్పైర్ అని అడిగారు కదా, నన్ను ఎవరు ఇన్స్పైర్ చేయలేదు. అంటే మనుషులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం చేయాలి, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయాలి అనేమి లేదు. బైబిల్ త్రూఅవుట్ బైబిల్ ద్వారా నేను ఇన్స్పైర్ చేయబడ్డాను.